ఎండ వేడిమికి ఉపశమనంగా తొలకరి జల్లులు మొదలవడం మంచి విషయమే అయినా వీటితో పాటు వచ్చే జబ్బుల నుంచి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో వైద్య నిపుణుల ద్వారా ఇప్పుడు తెలుసుకుందాం. గత కొన్ని నెలలుగా మండుతున్న ఎండలకు ఉపశమనంగా తొలకరి జల్లులు మొదలవడంతో ప్రజలు ఎంతో ఉపశమనం పొందుతున్నారు. కానీ ఈ సమయంలో పలు రోగాలతో పిల్లలు, పెద్దలు ఎంతగానో అనారోగ్యాల బారిన పడుతున్నారు. ముఖ్యంగా టైఫాయిడ్, డెంగ్యూ వంటి విష జ్వరాలు ప్రబలుతాయి. వీటి నుంచి మనల్ని మనం కాపాడుకోవాలనుకుంటే వైద్య నిపుణుల సలహాలు తప్పనిసరి. వైద్యులు చెబుతున్న ప్రకారం ఇంటి పరిసర ప్రాంతాలలో ఎటువంటి మురుగునీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలి. తప్పనిసరి పరిస్థితుల్లో వర్షం నీరు నిల్వ ఉన్న ప్రాంతాలలో క్రిమి సంహారక మందుల స్థానంలో వేప నూనె, కిరోసిన్ వంటి వాటిని చల్లడం ద్వారా వాటి నుంచి రక్షణ పొందవచ్చని వారు సూచిస్తున్నారు. అలాగే మంచినీటిని కాచి చల్లార్చి తీసుకోవడం, వీలైనంత వరకు బయట తినుబండారాలను తినకుండా వేడిగా ఇంటి వద్ద తయారు చేసిన ఆహారాన్ని మాత్రమే తీసుకోవాలి. అలాగే చేతులను శుభ్రంగా తరచూ కడుక్కుంటూ ఉండాలని, ఇంటి కిటికీలకు, ద్వారాలకు మెష్లు బిగించుకోవడం ద్వారా దోమలు, క్రిమికీటకాల నుంచి రక్షణ పొందవచ్చని తెలిపారు. ఏదేమైనా వర్షాకాలాన్ని ఎంజాయ్ చేయడంతో పాటు ఇటువంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకొని ఆరోగ్యంగా ఉండాలని వైద్యుల సలహా.
ఈ దోమలు అది కాకుండా తెల్లవారుతో ఎక్కువ కుడతాయి. సాధారణంగా దోమలు మనం ఏమని అనుకుంటాం, సాయంకాలం మనం దీపం వెలిగించే టైంకి దోమలు వస్తాయని అనుకుంటాం. కానీ ఈ ఈడిస్ ఈజిప్టిన్ అన్నటువంటి దోమ తెల్లవారుతోనే ఎక్కువ కుడతాయి. డే టైం బైటింగ్ ఇవన్నీ కూడా. సో కాబట్టి డే నైట్ తేడా లేకుండా మిమ్మల్ని మీరు దోమకాటు నుంచి కాపాడుకుంటూ, అట్లే మీరు నోట్లోకి ఏదైతే తీసుకుంటున్నారో ఆహారం కానీ నీళ్లు కానీ అది ఎంతవరకు హైజీనిక్గా ఉందో చూసుకొని దాని తర్వాత 1కి 2 సార్లు కేవలం నాలుక రుచి మాత్రమే కాకుండా అది మీ శరీరానికి ఎటువంటి మేలు లేదా కీడు చేస్తుందో చూసుకొని దాన్ని బట్టి ఆహారం తీసుకోవడం బెటర్. ఇంట్లో ఫ్రెష్గా వండినటువంటి ఆహారం తీసుకోవడం ఈ కాలంలో ఉత్తమం. తగినంత నీళ్లు తీసుకోవాలి ఖచ్చితంగా. ఎందుకనంటే ఎండాకాలం అయితే మనకు దాహం ఎక్కువ వేస్తుంది కాబట్టి వాటర్ ఇంటేక్ కూడా బాగానే ఉంటుంది. కానీ వింటర్ అండ్ రైనీ సీజన్లో వాటర్ ఇంటేక్ తగ్గుతుంది. ఒక హాఫ్ టు 1 లీటర్ కూడా తీసుకోరు. వాటర్ ఇంటేక్ కూడా బాగా తీసుకుంటూ కరెక్ట్గా హైడ్రేషన్ చూసుకుంటూ అట్లే ఇంట్లో వండినటువంటి ఆహారం తీసుకున్నామనంటే ఈ వర్షాకాలం కూడా ఎటువంటి జబ్బులు లేకుండా, లేదా ఒకవేళ వచ్చినా కూడా మన బాడీలో ఇమ్యూనిటీ బాగుంటుంది ఇట్లాంటివి జాగ్రత్తలు పాటించడం వల్ల.